హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎపఫ్రా ఒక జీవితాన్ని మనకు నేర్పిస్తున్న తోటి దాసుడంట. దేవునికి స్తోత్రం. ఎవరు చెప్తుండ్రు ఇక్కడ? పౌలు భక్తుడు చెప్తుండ్రు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎనిమిదవ వచనంలో మాకు అన్ని విషయాలు నేర్పుతుండు. అందుకే ఆయన ఎవరైందంట? తోటి దాసుడైందంట. ఏడవ వచనంలో చూద్దాం ఒకసారి. ఎపఫ్రా అను మా ప్రియుడైన, ఇప్పటి వరకు ప్రియుడి గురించి చూసినాం, ఇప్పుడు తోటి దాసుడి గురించి చూద్దాం. తోటి దాసుడుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకుంటారు. దేవునికి స్తోత్రం. ఈ తోటి దాసుడు ఎటువంటి వాడంట? క్రీస్తు ప్రభు మన కొరకు దాసుడుగా తన స్వరూపాన్ని మార్చుకొని మనకు పరిచర్య చేయడానికి, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకు పరిచర్య చేయడానికి క్రీస్తు ప్రభు ఎట్లా వచ్చిందంట? ఒక దాసుడిగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను. దేవునికి స్తోత్రం. దేవుడు మన కొరకు సమస్తము ఖాళీ చేసుకొని పరలో భూలోకమునికి మట్టితో సావాసం చేయడానికి, మట్టి శరీరాలైన మనలతో ఆయన ఉండడానికి పరలోకపు భాగ్యాన్ని వదిలిపెట్టుకొని నీ కొరకు నా కొరకు భూమి మీదకి వచ్చిందంట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తోటి దాసుడుగా వచ్చినందుకు దేవుడు ఏం చేసిందంట? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎన్నో కార్యాలు ఎపఫ్రా చేసిన పనులన్నీ మనము ధ్యానించినాం కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఎపఫ్రా చేసిన పనులన్నీ దాసుడిగా ఉండి చాలా రిచ్ మ్యాన్ అంట, అన్ని ఆస్తులు ఉన్నాయి, అయినప్పటికీ సంఘం కొరకు తనను తాను తగ్గించుకున్నట. సంఘంలో నేను సంఘాన్ని స్థాపించాలని తనను తాను తగ్గించుకొని, దేవునికి స్తోత్రం. వాటన్నిటికీ దేవుడు ఒక బహుమానం ఇచ్చిండట. ఏం బహుమానం ఇచ్చిండు? గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం చూద్దాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. దాసులుగా ఉండొద్దు, దేవుని కింద అణిగి ఉండాలి. మనం ఎవరో ఏదో ఇస్తే వాళ్ళకి దాసులు అయిపోతాం. ఎవరో ఏదో మన కోసం చేస్తున్నంటే వాళ్ళకి లోబడిపోతాం, మనుషుల వైపు పరిగెత్తుతుంటాం. కానీ క్రీస్తు వైపు నువ్వు పరిగెత్తినప్పుడు దేవాది దేవుడు నీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మలిచి నీకు కావలసిన ప్రతి ఇవిని సమకూరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి వంద స్తోత్రాలు. గొప్పది, అద్భుతకరడ, ఆశ్చర్యకరడ తండ్రి, ప్రతి కుటుంబాన్ని దీవించండి, మీ దయ దయచేయండి, మీ మేలు దీవెనల ఆశీర్వాదాలు సంతోషంతో నింపండి ప్రభా. నాయన దాసుని స్వరూపంగా నా తండ్రి ఉన్న మమ్మల్ని రాజులైన యాజకులుగా తండ్రి నిలబెట్టిన ఆ గొప్ప ఆధిక్యతని మేమందరం పొందుకునేలాగున ప్రభా నీ నడవడికలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.